Hi friends, welcome to our channel. నేను మీ ఎంపీఆర్. 2024 సార్వత్రిక ఎన్నికల్లో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయినప్పుడు కూటమి ప్రభుత్వం అనేక రకాలుగా మాట్లాడింది. 2019 నుంచి 2024 వరకు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు ఆయన ఎక్కడికి వెళ్ళినా తండోపతండాలుగా జనం కదిలి వస్తే, ఈయన పరదాల ముఖ్యమంత్రి, గ్రీన్ మ్యాట్ల ముఖ్యమంత్రి, బారికేడ్ల ముఖ్యమంత్రి అంటూ అనేక విధాలుగా నానా రకాలుగా కూసింది ఈ ఎల్లో మీడియా. అయితే జగన్మోహన్ రెడ్డి గారు పరదాల ముఖ్యమంత్రి లేకపోతే గ్రీన్ మ్యాట్ల ముఖ్యమంత్రి అనేది 2024 సార్వత్రిక ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత ప్రజలకు ఇప్పుడు తెలిసింది ఆయన ఏ ముఖ్యమంత్రి అనేది. అయితే ఈయన పరదాల ముఖ్యమంత్రి అనేది నిన్న పలనాడు జిల్లా రెంటపాళ్ల గ్రామానికి జగన్మోహన్ రెడ్డి గారు వెళుతుంటే అక్కడికి వచ్చిన అశేష జనాన్ని చూసి నిజంగా ఎల్లో మీడియాకు కానీ తెలుగుదేశం పార్టీకి కానీ అసలు ముఖ్యమంత్రి లేకపోతే మాజీ ముఖ్యమంత్రి అనే అనుమానం కలిగింది అంటే ఎటువంటి సందేహం లేదు. జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వస్తే ఇంతమంది జనం వస్తారు కాబట్టి ఆయన అప్పట్లో బారికేడ్లు పెట్టుకొని వచ్చారా లేకపోతే పరదాలు పట్టుకొని వచ్చారా? మనం జనానికి కనిపించవలసిన అవసరం లేదు, జనానికి మనం సంక్షేమ పథకాలు అందించి వారి బాగోగులు చూసుకుంటే చాలు అనే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు వీళ్ళు మాత్రం ఈ విధంగా అవహేళన చేశారు. మరి ఈరోజు పరదాలు తొలగించి జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వస్తే ఈ అశేష జనాన్ని చూస్తా ఉంటే నిజంగా సత్తెనపల్లి నియోజకవర్గంలో 2000 మంది పోలీసులను పెట్టి అసలు జగన్మోహన్ రెడ్డి గారి ఈ పర్యటనకు తన కార్యకర్త మాజీ సర్పంచ్ ఉప సర్పంచ్ నాగమల్లేశ్వరరావు మరణించారు. ఆ కుటుంబాన్ని పరామర్శించి ఆ కుటుంబం ఏర్పాటు చేసుకున్నటువంటి విగ్రహాన్ని ఓపెనింగ్కి వెళ్తాను అంటే 100 మందే వెళ్ళాలి, 2 వెహికల్లే వెళ్ళాలి, జగన్మోహన్ రెడ్డి ఒక్కడే వెళ్ళాలి, నువ్వు ముఖ్యమంత్రివి కాదు అని అనేక విధాలుగా అవహేళన చేశారు. కానీ అక్కడ రోడ్డు చిన్నది అన్నారు. 60 ఫీట్ల రోడ్డు ఉంది అక్కడ. కావాలని ఈ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనలు సక్సెస్ అవుతూ ఉన్నాయి, వేలాది మంది జనాలు వస్తా ఉన్నారు. మనం పరదాల ముఖ్యమంత్రి అని చెప్పి జనాలకు చెప్పాం, కానీ పరదాలు తొలగిస్తే జగన్మోహన్ రెడ్డి వెనక పరదాలు ఉన్నా లేకపోయినా వేలాది మంది జనం వస్తున్నారు. అసలు జగన్మోహన్ రెడ్డి అధికారం ఉన్నా లేకపోయినా ఆయన నీటిలో ఉన్న ముసలి లాంటి వాడు. ఆయన జనంలో ఉంటేనే ఆయనకి ఎక్కువ బలం వస్తుంది, ఆయన జనంలో ఉంటే ఏదైనా చేయగలడు అని ఇప్పుడు భయం పట్టుకున్నది ఈ నాయకులకు. ఏది ఏమైనా జగన్మోహన్ రెడ్డి తలపెట్టినటువంటి కార్యక్రమాన్ని కనుక సజావుగా వీళ్ళు జరగనిచ్చి ఉంటే ఇంత హైప్ వచ్చి ఉండేది కాదు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జూన్ 18వ తేదీన ఏం జరుగుతుంది అనే ఒక దాని మీదనే దేశం మొత్తం చర్చ జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు పర్యటనకు వెళ్ళకూడదు అనే పోలీసులు ఆంక్షలు పెడితే ఆ ఆంక్షలన్నీ తొలగించుకొని పొలాల వెంట, గట్ల వెంట, చెరువుల వెంట బైకులు వేసుకొని పరిగెత్తారు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి. లక్షలాది మంది ప్రజలు రెంటపాళ్ల గ్రామానికి వచ్చి ఆయనకు మద్దతు తెలుపుతూ అక్కడ మరణించినటువంటి నాగమల్లేశ్వరరావు గారి కుటుంబానికి కూడా మద్దతు తెలిపారు. ప్రభుత్వం మాత్రం ఇది గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారిని ఏదో తొక్కేయాలి, అణచివేయాలి అనడం కంటే ఆయన కార్యక్రమాన్ని సజావుగా కనుక చేసుకొని ఉంటే ఒక గంట, 2 గంటలు, 3 గంటల్లోనూ ఆయన కార్యక్రమం అయిపోయింది. అలా కాకుండా అణచివేయాలి, జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనకు మరోసారి ఎవరు వెళ్ళకూడదు అనే దురుద్దేశంతో ఈ విధంగా చేయడంతో ఇంత సక్సెస్ అయింది. విజయం ఘన విజయంగా జగన్మోహన్ రెడ్డి గారు కూడా పంచుకోగలిగారు. తాడేపల్లి నుంచి రెంటపాళ్ల గ్రామం వెళ్ళడానికి కోసం 8 గంటల సమయం పట్టింది. ఇక అర్థం చేసుకోవాలి ఎంతమంది అభిమానులు వచ్చారో. ఏది ఏమైనా రెంటపాళ్ల గ్రామానికి తలపెట్టినటువంటి పర్యటన ఘన విజయంగా ముగించిందామని చెప్పుకోవచ్చు. Thank you. మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.